ఈ ముప్పై ఏళ్ళ సుదీర్ఘ యాత్రలో దేవుడి యొక్క అంచెలంచెలమైన ప్రేమ నడిపింపు నేను గమనించాను. దానికి ఆ పీపీటీ వేద్దామనుకుంటే అదే కొంచెం కష్టపడతా ఉంది. నిన్నదాకా బాగుంది కానీ ఇప్పుడు కష్టపడతా ఉంది. ఎండి అయిపోయిన తర్వాత నైన్టీన్ నైంటీ ఫైవ్లో సెప్టెంబర్ లోపల పదిహేను తారీఖు వచ్చాను. ఆ పోయిన తర్వాత ఒక్కరిగా వచ్చాను. దాని తర్వాత మరి సత్యన్న గారు అంతా చెప్పారు కదా నా చరిత్ర అంతాను. చాలా అన్యోన్య సహవాసం మాకుంది కాబట్టేసి ఎంతో బంధంతో ఈ యొక్క కార్యక్రమం నడుచా వచ్చింది ఇప్పటిదాకా. మరి తొంభై ఆరులో మన సతీమణి డాక్టర్ సంధ్యామోహన్ నాతో జతపరచబడింది. తొంభై ఏళ్ళ పాప, మరి టూ థౌజండ్ వన్లో బాబు. సో ఈ యొక్క సుదీర్ఘ యాత్రలో మరి కుటుంబ పరంగా దేవుడు దీవిస్తూ వచ్చాడు. అంతేకాకుండా మరి హాస్పిటల్ కూడాను మరి ఆయన యొక్క వాగ్దానం ఒకటి ఉంది, నిన్ను దీవిస్తాను, అనేక మందికి దీవెనకరంగా చేస్తాను అని దేవుడు చెప్పినట్టుగానే మరి ఆయన నన్ను దీవించాడు, అనేక మందికి దీవెనకరంగా చేశాడు. సో ఏదైతే ఆశయంతో వచ్చానో మరి అనేక మందికి సేవ చేయాలి. సరే, డబ్బులు ఎట్లా వస్తాయి, కానీ పేరు ఎవరిస్తారు? పేరు దేవుడు ఇస్తాడు. సో మనం ప్రేమిస్తూ ఉన్నప్పుడు, దేవుని మాట పాటిస్తూ ఉన్నప్పుడు, ఏది ఆశించకుండా ముందుకెళ్తున్నప్పుడు మరి ఘనత తర్వాత ఐశ్వర్యము దేవుడు ఇస్తాడు. సో మా కర్తవ్యం ఏంటంటే మనకి ఇవ్వబడిన జ్ఞానాన్ని, మనకి ఇవ్వబడిన ఆ యొక్క ఆ వృత్తిని మరి న్యాయంగా నీతిగా తీసుకెళ్ళాలి. మరి మన హృదయం లోపల మనకు నాటు నయ వేయాలి, మన హృదయంలో ఒక ప్రింట్ ఇవ్వాలి. సో ఏదైతే దేవుడు జ్ఞానం ఇచ్చాడో ఆ జ్ఞానాన్ని పంచుకోవాలా. సరే, డబ్బు ఎట్లా వస్తుంది, దానికోసం వెతకక్కర్లేదు, మరి వెంపర్లాడక్కర్లేదు. అది నా సుదీర్ఘ లోపల దేవుడు చేసిన గొప్ప కార్యం.
సమాజం నిలబడుతుంది. ఒక దేశం నాశనం కావాలన్నా, ఒక సమాజం నాశనం కావాలన్నా ఒక టీచర్ చాలు, ఒక డాక్టర్ చాలు. డాక్టర్ వల్ల ప్రాణాలే పోతాయి ఒక డాక్టర్ తప్పుగా ఉంటే. ఒక టీచర్ తప్పుదారి పెడితే వ్యవస్థే గాడి తప్పుతుంది. అందుకనే ప్రపంచంలో ఒక దేశంలో చెప్పారు ఒకసారి ఒక శాస్త్రవేత్త, ఒక దేశం నాశనం కావాలంటే అక్కడ బాంబులు వేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ బాంబులు పెట్టాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తే ఆ దేశం నాశనం కావచ్చు అని చెప్పారు. అంటే ఆ విద్యా వ్యవస్థ అంత గొప్పది. నేను ఒక లెక్చర్ వృత్తిలో ఉన్నాను, అదే రకంగా వైద్య వృత్తి కూడా అంత గొప్పది. కాబట్టి ఆ రెండింటిని నిలబెట్టే విజయమోహన్ లాంటి మన రంగారెడ్డి లాంటి డాక్టర్లు చాలా అరుదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది చూస్తున్నాం, అందరూ చెడ్డవాళ్ళు కాదు, ఉన్నారు, వ్యాపారంగా చూస్తున్నారు. దాన్ని వ్యాపారంగా కాదు, ఒక సర్వీస్ మోటోతోటి చూస్తున్నాం. ఇలాంటి డాక్టర్లకు ముప్పై వసంతాలు కాదు, ఇంకా ముప్పై వసంతాలు కూడా మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి భగవంతుని కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న విషయం అండి, సార్ ఇంతకుముందు మస్తారెడ్డి చెప్పగా నాకు గుర్తొచ్చింది బాగా. న్యూరో సర్జన్ మా వైఫ్ ఇక్కడే ఉంది, తను టీచరు.
చీరాల స్కూల్లో పనిచేసేటప్పుడు బండి నుంచి కింద పడింది, వేరే సార్ బండి నుంచి పడితే మెడ నరాల దగ్గర ఇబ్బంది జరిగింది. అయితే నేను జనరల్గా మాకు ఏ డాక్టర్ కాదు మళ్ళీ మేము విజయమోహన్ డాక్టర్ రావాల్సింది, ఎందుకంటే అది మా ఇంట్లో ఉన్న ప్రాబ్లం అది. నువ్వు హైదరాబాద్ కార్పొరేట్ పోయినా కూడా మా మిస్సెస్ మొన్నటిదాకా ఐదు రోజులు ఆరు మందులు ఆయన సార్ ఏదో హైదరాబాద్ పోయినట్టు ఐదు రోజుల నుంచి మా మొహం బాగుంటుంది, ఏంది ప్రాబ్లం అంటే చెప్పట్లే. ఆ విజయమోహన్ డాక్టర్ కాడికి పోతే నీకు రోగం పోతుందని తీసుకొచ్చాను మొన్న జస్ట్ మూడు రోజుల కింద పోయింది రోగం. అయితే ఆ మస్తాన్ రెడ్డి దగ్గరికి మా మిత్రుడు ఒక అతను మహేందర్ రెడ్డి అని చాలా మంచి మిత్రుడే, మస్తాన్ రెడ్డి కానీ సర్జన్ తీసుకుపోయినాం. తీసుకపోతే అన్ని టెస్టులు చూసి చేసినామా, నీకు ఆపరేషన్ చేయాలి, ఈ మెడ నరాలు చాలా డేంజర్, ఇక్కడ నీకు దెబ్బ తాకింది, ఈ సతికిపోయినాయి, ఏ నరం గింత తాకినా కూడా నీ ప్రాణమే పోవచ్చు, కానీ సర్జరీ చేయాలమ్మా అని అడ్వైజ్ చేసిండు. ఇక మా భయం కాదు, ఏంది సర్జరీ చేయాలి మస్తాన్ రెడ్డి అని చెప్పి అక్కడి నుంచి నేను వేరే ఒక మిత్రుడి ద్వారా మళ్ళీ విజయమోహన్ దగ్గర దగ్గర మళ్ళీ విజయవాడలో ఒక వింగ్స్ హాస్పిటల్లో శ్రీనివాస్ రెడ్డి అని న్యూరో ఎండి, ఆ ఎండీని కలిసిన తర్వాత సార్ సలహా మేరకు మెడిసిన్తో తగ్గిపోయింది సార్. ఇప్పుడు తను ఇక్కడే ఉంది, చాలా బాగుంది. ఆపరేషన్ చేయాలని చెప్పారు. సార్కు చాలా ఉన్నాయి ఆయన చెప్పాలంటే మర్చిపోయి ఉంటాడు. తను నా ఎదురుగానే ఉంది మా మిస్సెస్. ఆపరేషన్ చేయాలన్నమాట భయపడిపోయినా మేము. ఇప్పుడు ఆమెకు అయిపోయి కూడా దాదాపు పదేళ్ళు దాటింది, ఏ ఆపరేషన్ లేదండి వాస్తవంగా. అదే మస్తాన్ రెడ్డి ఆ విజిట్ చూసినట్టు గుర్తొచ్చింది. అంటే డాక్టర్లు మరి కావాలన్నా పక్కదారి పట్టించి తెలియదు, కానీ చాలామంది డాక్టర్లు ఉన్నారు అట్లా. కానీ మరి ఏ మెడిసిన్ కూడా తగ్గిపోయి ఈరోజు హ్యాపీగా ఉంది. ఇక మా ఓన్ సిస్టర్ అంటే తను మా మధ్య లేదు. నాకు విజయమోహన్ గారు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి నైంటీ ఫైవ్ నుంచి సార్ నాకు మిత్రుడే. నేను మధ్యలో ట్వంటీ ఇయర్స్ ప్రెస్లో పనిచేసిన, ఇప్పుడు నేను ప్రెస్ బంద్ చేసి లెక్చరర్గా చేస్తున్నాను. అప్పుడు ఎట్లా ఉందో సంబంధం నాకు సార్తో అలాగే సంబంధం ఉంది. మా ఓన్ సిస్టరు లివర్ సీరియస్ ఇబ్బంది పడి హైదరాబాద్ మెడివిన్ అన్ని హాస్పిటల్ తిరిగాము, ఎక్కడైనా బతకరని చెప్పారు అంతే. మీరు బతకరమ్మా కొన్ని రోజులు అన్నారు. విజయమోహన్ గారి దగ్గర తీసుకొచ్చినాం. తను ఏం చేయలేదండి, తను ఏం చేయలేదు, కానీ బతికిచ్చింది. మేము ఐదేళ్ళు బతుకుద్దాం కూడా పదిహేను ఏళ్ళు బతికిచ్చింది. ఒక నోని ఫ్రూట్ ఇప్పటికీ నేను మర్చిపోలేదు. సార్ చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, సరిపోదు వాస్తవంగా సమయం, నాకు కూడా సరిపోదు చెప్పాలంటే. ఒక నోని ఫ్రూట్ అట ఇంతవరకు ఎవరు వినలే. ఆ నోని ఫ్రూట్ జ్యూస్ తాపండి, మీకు లివర్ ప్రాబ్లం ఉంది యాక్చువల్గా, దాన్ని మనం ఏం చేయలేము, రీప్లేస్మెంట్ చేసే అవకాశం మాకు అంత ధైర్యం అప్పుడు డబ్బులు లేవు, ప్లస్ ఆ టెక్నాలజీ ఇప్పుడు ఉంది కానీ అప్పుడు లేదు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అప్పుడు ఆ రోజుల్లో నైంటీ ఫైవ్ ఆ టైంలో సార్ దగ్గరకు వచ్చినాక నోని జ్యూసు ఆమె స్పాన్ ఆఫ్ లైఫ్ను పెంచింది. ఐదేళ్ళు బతుకుద్ది అన్న ఆమె పదిహేను ఏళ్ళు బతికింది. ఓన్లీ నోని ఫ్రూట్ జ్యూస్ ఇప్పటికి కూడా ఉంది, అది చాలా ధైర్యం దొరుకుతుంది. అది ఏం లేదు, ఆకలి పెంచింది, తన రక్తాన్ని ఉత్పత్తి చేసింది అంతే. న్యాచురల్ మెడిసిన్ సార్ చెప్పింది. ఆ మెడిసిన్ తోటి మా సోదరి ఆమె స్పాన్ ఆఫ్ లైఫ్ పెంచుకుని బతి చనిపోయింది. ఇప్పుడు లేదు తను, కానీ మా బావగారు ఉన్నారు, టీచర్ రిటైర్డ్. అది సారు చేసిన సేవలు ఒకటి రెండు కాదండి. ఎందుకంటే సారుకు నా గురించి బ్యాక్గ్రౌండ్ చాలా తక్కువ ఎరక, నేను ప్రెస్లో ఉన్నాడు మిత్రుడు తెలుసు, కానీ నన్ను నమ్మి సూర్యాపేట ఒక డాక్టర్ ఉంటాడు, పేరు చెప్పను, ఒక బిల్డింగ్ కొనాలి, ఆ బిల్డింగ్ కొనాలంటే సార్ దగ్గరికి వస్తే నన్ను నా పేరు చెప్పాడు, శ్రీనివాస్ నా మిత్రుడు, ఆయన నెంబర్ ఇస్తారు అట్లా అంత సింపుల్గా.
ఆ డాక్టర్ వచ్చి నన్ను నమ్మి నాలుగు కోట్లు ఎక్కినాయి. ఫోర్ నేను సార్ చెప్పుద్ది, ఏందమ్మా శ్రీనివాస్ ఏంది ఎట్లున్నావు అంటారు. అనగానే ఇక మీ కాడికి వచ్చినా కదా సార్ మంచిగా ఉంటుంది అంటారు. అంతే వచ్చి నాలుగు మాటలు ట్యాబ్లెట్ వాడడు, ట్యాబ్లెట్ రాయడు, మాట్లాడి టచ్ చేస్తే అది నిజంగానే దేవుడు డాక్టర్ అనే దానికి నిదర్శనం ఇదే. వాస్తవంగా మీరే దేవుళ్ళు సార్, నాకు కనిపించే దేవుళ్ళు డాక్టర్లు మీలాంటి విజయమోహన్ లాంటి రంగారెడ్డి లాంటి లాంటి డాక్టర్లే దేవుళ్ళు. అందరు డాక్టర్లు కూడా మీలాంటి స్ఫూర్తి తీసుకొని ప్రజలకు సేవ చేయడం చాలా అవసరం అది. ఎందుకంటే ప్రజలు చాలా నమ్ముతారు సార్ డాక్టర్లు. మీరు అనుకోవచ్చు, మీకు మీ విలువ తెలియదు. మీ దగ్గరికి వచ్చేటప్పుడు ఒక భరోసా, ఒక భయంతో వస్తాం, మీతో మాట్లాడితే భరోసాతో పోతాం. మీ మాటలు, మీ చేతలు, మీ తీరు మమ్మల్ని బతికిస్తాయి ప్రజల్ని. వాస్తవం అది, మెడిసిన్ కాదు బతికిచ్చేది మీ తీరు, మీ మాట, మీ వ్యక్తిత్వం. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా భగవంతుని లెక్క కోరుకునేది మొదట డాక్టర్నే, ఆ తర్వాతనే తల్లిదండ్రులు, ఆ తర్వాతనే ఉపాధ్యాయులు. అలాంటి డాక్టర్లు మీరు వండ తెచ్చారు ఈ సమాజంలో. చాలా హార్ట్ఫుల్ సార్, మీకు చాలా గ్రేట్. మీకు మీకు చేతులెత్తి మీ ఇద్దరికి, ఇక్కడ ఉన్న ఇద్దరు డాక్టర్లకు నమస్కరిస్తున్నా. ఈ మా సంధ్యామోహన్ డాక్టర్ గారు, విజయమోహన్ డాక్టర్ గారు ముప్పై పదులు పూర్తి చేసుకుంటే ఇంకా ముప్పై పదులు పూర్తి చేసుకోవాలి. అలాగే మీ అబ్బాయి కూడా, మీ తదనంతరం మీ అబ్బాయి కూడా ఈ రంగాన్ని అభివృద్ధి చేస్తారు. మా అందరి ఆశీస్సులు సూర్యాపేట అందరికీ కూడా సార్. మీరు చేసిన సర్వీస్ ఎక్కడికి పోదు. మీ పాపకు బాబుకు హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మిన సిద్ధాంతం ఏది ఉందో ఆ ఆశీస్సులు ఉంటాయి సార్. వాళ్ళు కూడా మీకు అంత మంచి స్థానంలో ఉంటారని భగవంతుడు కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir.
ముప్పై.
నేను నన్ను నేను నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం. నన్ను పిండము వలె కాచావు, ఇంతవరకు మోసితివే. నా తలంపుతోనే నున్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హృదయములో స్తోత్రం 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 పిండము వలె మోసితివే స్తోత్రం.
ఆడ ఇద్దరు కలిపి తీద్దాం. ఏంది?
సరిపోద్ది.
ఏమీ లేకుండా
అన్నా, హలో.
భాషాభాయ్.
అవసరతలన్నీయు పొంది నీ నడిపింపు వివరించలేను. ఒక పరిపూర్ణ మాటైనా లేదు. నీ నడిపింపు వివరించలేను.
నంబర్ పిలుస్తు.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచినది ఇది కృపయే, వేరేమి లేదు.
డాక్టర్ భాయ్.
నీలోనే ఆనందం నా దేవా.